హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర పచ్చడి తయారు చేయబోతున్నానండి, చూపిస్తారండి. ముందుగా గోంగూర తీసుకుని ఇలా ఒలిచి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ధనియాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా మెంతులు వేస్తున్నానండి. జీలకర్ర వేసాను. మెంతులు వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, పక్కకు తీసి పెట్టుకున్నాను. అదే బాండీలో గోంగూర వేస్తున్నానండి. గోంగూరని మనం ఉడకబెట్టుకుందాము. ఇలా మెత్తగా గోంగూర ఉడికిపోద్దండి. ఇలా కలుపుకుందాము. ఇలా గోంగూర ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. నేను ఈ పచ్చడి మిక్సీలో అయితే అసలు వేయట్లేదు, దీన్ని రోట్లో రుబ్బుతున్నానండి. మీకోసం చూపిస్తాను రండి. ఇలా రోలు తీసుకున్నానండి. ఈ రోట్లో ఎండుమిరపకాయలు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, అవి వేస్తున్నాను. అవి వేసిన తర్వాత తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి దంచుకుందారండి. ఈ విధంగా దంచుకుందాము. మా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలా మిరపకాయలు మెత్తగా నలిగిన తర్వాత ఇప్పుడు గోంగూర వేస్తున్నానండి. మనం ముందు ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ గోంగూర వేసి మెత్తగా నూరుకుందారి. బాగా మెత్తగా అవ్వకూడదండి. గోంగూర ఎప్పుడైనా రోట్లో నూరితేనే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు నూరుకున్న పచ్చడిని పక్కకు తీసి వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి మళ్ళీ దంచుతున్నానండి. ఈ పచ్చడికి అసలైన టేస్ట్ ఈ ఉల్లిపాయల్లోనే ఉంటుందండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదండి, ఆ ఉల్లిపాయలు వేసి కచ్చాబిచ్చా దంచానండి. మెత్తగా దంచకూడదు. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్న గోంగూరని మళ్ళీ వేసి మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ విధంగా నూరుకోవాలండి. బాగా మెత్తగా మాత్రం అసలు చేయకూడదండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని నేను మళ్ళీ తాలింపు పెడతాను. ఈ తాలింపు వేయటం వల్ల మరీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నూనె పోసి ఎండుమిరపకాయలు వేసి తాలింపు సరుకులు వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. అంతే, ఎంతో రుచిగా ఉండే గోంగూర రోటి పచ్చడి రెడీ. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూసారా ఎంత నోరు ఊరుతుందో. ఈ గోంగూర పచ్చడిని రైస్లో వేసుకు తింటే చాలా బాగుంటుందండి. లైట్గా నెయ్యి కూడా వేసుకోండి, ఇంకా చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. వేడి వేడి అన్నంలో నెయ్యి గోంగూర పచ్చడి వేసుకు.